తెలుగులో బిగ్ బాస్ నైన్లో తొలి కంటెస్టెంట్గా ఇమ్మానియల్ ఫిక్స్ అయ్యాడని, ఇమ్మానియల్ కూడా బిగ్ బాస్కు వెళ్లేందుకు తహతహలాడుతున్నాడని, అందులో భాగంగానే ఇమ్మానియల్ ఈటీవీకి గుడ్ బై చెప్పి ఇప్పుడు మా టీవీ పక్షాన చేరాడు అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జగదేవ్ గారు, తెలుగులో బిగ్ బాస్ నైన్ సీజన్లో తొలి కంటెస్టెంట్గా ఇమ్మానియల్ ఫిక్స్ అయ్యారని, ఇమ్మానియల్ కూడా అసలు ఆయన బిగ్ బాస్కి వెళ్లేందుకు తహతహలాడుతున్నాడని, అందులో భాగంగానే ఈటీవీకి ఈ మధ్యకాలంలో గుడ్ బై చెప్పి ఆయన మా టీవీ పంచన చేరాడు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి, ఏం జరగబోతుంది?
అంటే ఈటీవీలో జబర్దస్త్ అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటివి, అంటే జబర్దస్త్ కొంచెం తగ్గుముఖ పట్టిన నేపథ్యంలో శ్రీదేవి డ్రామా కంపెనీ కొత్త టర్న్ యూటర్న్ తీసుకున్నారు. అది కొంచెం సక్సెస్ అయిందని చెప్పాలి.
అంటే అసలు ఇమ్మానియల్కు లైఫ్ ఇచ్చిందే ఈటీవీ అని చెప్తుంటారు చాలామంది.
సో అవునండి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆయన ఈటీవీలో కనపడకుండా స్టార్ మాలో ప్రసారం అయ్యేటువంటి కొన్ని కార్యక్రమాల్లో కనపడుతున్నాడు కాబట్టి ఆయన ఏదో తెలుగులో బిగ్ బాస్ నైన్లో తొలి కంటెస్టెంట్ ఆయనే ఫిక్స్ అయిపోయింది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి.
అవును
ఎలా చూడాలి వీటిని?
బిగ్ బాస్లో మీరు లాస్ట్ టూ త్రీ సీజన్స్ చూస్తే కంపల్సరీగా ఒక జబర్దస్త్ ఆర్టిస్ట్ని అందులో చూపిస్తున్నారు.
అవును,
ఒక యాంకరు, ఒక జబర్దస్త్ జబర్దస్త్ ఆర్టిస్ట్ కంపల్సరీగా, ఒక సింగర్ మీరు అన్నట్టు, లేదా మిగతావన్నీ సీరియల్ ఆర్టిస్టులు ఎక్కువ ఉంటున్నారు.
ఒక సింగరు, అవును,
వీళ్ళు ముగ్గురు అయితే కంపల్సరీగా ఉంటున్నారు. సో ఈ ముగ్గురులో మొన్న లాస్ట్ టైం ముక్కు అవినాష్ మళ్ళీ రిపీట్ అయ్యారు ఆయన సీజన్ ఎయిట్కి. ఇప్పుడు నైన్కి ఇమాన్యుయల్ ఎక్కువగా నేము ఫేము పరంగా ఉన్నారు, మిగతా అందరూ కొంచెం జూనియర్ లెవెల్లో ఉన్నారు అని. మరోవైపు వినిపిస్తున్న వార్త ఏంటంటే బిగ్ బాస్కి చాలామందికి వెళ్ళాలని ఉంటుంది, వెళ్ళాలన్నా వీళ్ళు సొంతంగా వెళ్ళాలని డిమాండ్ చేస్తే ఇంత అమౌంట్ డొనేషన్లా కట్టి వెళ్ళాల్సి వస్తుందంట. మొన్న ఒక టీవీ యాంకర్ కూడా, ఫెమిలియర్ టీవీ యాంకర్ పేరు చెప్పను, ఆయన కూడా ఇలాగే ఫోన్ చేసి అన్న ఇట్లా బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నాను అంటే మరి ఏంటి మరి ట్రై చేయొచ్చు కదా అంటే, నీకు ఉంది కదా అంటే, లేదన్నా మనం అడుగుతుంటే వాళ్ళు ఫైవ్ ల్యాక్స్ అడుగుతున్నారు, అదే వాళ్ళ నుంచి సిఫార్సు వస్తే రోజుకి ఎంత వారానికి ఎంత మనకి ఇస్తారు అన్నాడు.
ఎగ్జాక్ట్లీ.
ఓహో ఇట్లా కూడా ఉందా అంటే ఎంతవరకు వాస్తవం తెలీదు, అతను చెప్పాడు నాకు. సో ఇక్కడ కూడా ఇమాన్యుల్ ఎవరైనా జబర్దస్త్కి వెళ్తే వీక్లీ సమ్ రావాల్సిన అమౌంట్, ఇప్పుడు ఇమాన్యుల్ ఉన్నాడు, ఆయన జబర్దస్త్లో చేసినప్పుడు కూడా ఒక్కొక్క ఎపిసోడ్కి ఎంతో ఫిఫ్టీ థౌజండ్ ఎంతో ఉంది. ఆయన ఒక క్రేజ్ వచ్చిన తర్వాత ఒక ఇంచుమించు టీమ్ లీడర్ లాగా అయినప్పుడు ఆ రోజు మూడు ఎపిసోడ్లు అయితే one and half lakh one point two ఎంతో వస్తుంది ఆయనకి. సో అలాగే ఇక్కడ వీక్లీ తీసుకుంటే వన్ పాయింట్ టూ అంటే ఒక వారానికి కనీసం రోజుకి అంత వస్తున్నప్పుడు వారంలో కనీసం ఒక యాభై వేలని ఇస్తారు కదా ఆయన రేంజ్కి. ఇప్పుడు లక్ష రూపాయలు ఇచ్చినా ఆయన ఒక నెల ఎన్ని వారాలు ఉంటాడు, అన్ని వారాలు అన్ని లక్షలు వస్తాయి కదా. దాంతోపాటు ఇమేజ్ కూడా పెరుగుతుంది. బిగ్ బాస్లోకి వెళ్ళేసరికి అందరూ చూస్తున్నారు, ఈ బిగ్ బాస్లో వచ్చారా, బిగ్ బాస్లోకి వెళ్ళేసరికి ఇంకా కనెక్ట్ అయిపోతున్నారు. ఇప్పుడు జబర్దస్త్ లాంటి ప్రోగ్రామ్స్, శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి ప్రోగ్రామ్స్ చేస్తే వీక్లీ వన్సే కనిపిస్తున్నారు. బట్ బిగ్ బాస్ వస్తే కంటిన్యూస్గా హండ్రెడ్ డేస్, హండ్రెడ్ డేస్లో కనీసం ఎయిటీ డేస్ నైంటీ డేస్ ఉన్నారనుకోండి, ఆ కనెక్టివిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మేబీ ఎట్లాగో డైరెక్ట్గా ఇప్పుడు మాలో ప్రోగ్రామ్స్ కానీ వెళ్తే డైరెక్ట్ ర్యాపో ఉంటుంది కదా అనే ఉద్దేశంలో దానికి ఒప్పుకున్నా అన్నట్టు కూడా కొన్ని వార్తలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో చమ్మక్ చంద్ర లాంటి వాళ్ళు ఈటీవీ జబర్దస్త్ ఆపేసి నాగబాబు గారితో మాలో ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. బట్ అది జబర్దస్త్ అంత అనుకున్న స్థాయిలో సక్సెస్ అవ్వలే. ఆ తర్వాత నాగబాబు గారు ఇక్కడికి వెళ్ళిపోవడం, ఇక్కడ కూడా రోజా గారు మంత్రి అవ్వడం వల్ల ఆవిడ డ్రాప్ అయిపోవడం, రకరకాల గెస్టులు మారుతూ వచ్చారు. కృష్ణ భగవాన్ గారు కానీ, తర్వాత ఇప్పుడు ఖుష్బూ గారు చేస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ ఖుష్బూ గారు శివాజీ గారు చేస్తున్నారు. అలా కాకుండా ఒక ఒకప్పుడు ఎంత బాగుండేది జబర్దస్త్ అంటే కంపల్సరీగా థర్స్డే ఫ్రైడే వచ్చేసరికి కాచు కూర్చునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు. అట్లాంటి కామెడీవి ప్యారడీవి చాలా వచ్చేసాయి ప్రోగ్రామ్స్. మాలో కూడా అటువంటి కొన్ని కొన్ని సిమిలర్గా ఉండడం వల్ల సో మాకు వెళ్తే అక్కడ నుంచి జబర్దస్త్కి ఈజీగా వెళ్తే అమౌంట్కి అమౌంట్, నెక్స్ట్ ఆడియన్స్ యాక్సెస్ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఎమాన్యుయల్ ఒప్పుకున్నారన్నట్టు కూడా ఒక వార్త అయితే ఉంది. మొన్న ఆ మధ్యన ఇక్కడ ఫిల్మ్ నగర్లో కూడా కొన్ని ఇది సన్ఫ్లిక్స్ అని, జ్ఞాపిక అని కొన్ని కొన్ని ఉన్నాయి ప్రొడ్యూస్ చేసే ప్రోగ్రామ్స్ ప్రొడ్యూస్ చేసే వీళ్ళు మల్లిమాల్లాగా. సో ఆ ఆఫీసుల చుట్టూ ఈయన తిరగడం కనబడడం చూసి ఓహో ఆయన నెక్స్ట్ మా ప్రోగ్రామ్స్కి వెళ్తున్నాడు అనమాట, మా ప్రోగ్రామ్స్కి వెళ్తున్నాడు కాబట్టి ఎట్లాగో బిగ్ బాస్ సీజన్ నైన్కి ఈయన కంపల్సరీగా ఈయన ఉంటాడు. ఎందుకంటే మీరు అన్నట్టు జబర్దస్త్ నుంచి ఒకడు మంచి ఫామ్లో ఉన్న సింగర్ ఒకరు, తర్వాత ఫేమస్ యాంకర్ ఒకరు, ఈ ముగ్గురు ఎవరో ఒకరు కంపల్సరీ తీసుకుని మిగతా అన్ని సీరియల్ ఆర్టిస్టులు, సినిమాలో కొంచెం సైడ్ క్యారెక్టర్ ఆర్టిస్టులు చేసే వాళ్ళని కూడా తీసుకొస్తున్నారు.
ఇన్ఫ్లుయెన్సర్స్
ఇన్ఫ్లుయెన్స్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్ కూడా పెడుతున్నారు సీరియల్ ఆర్టిస్టులతో పాటు. సో అట్లాగా వీళ్ళు పెట్టినప్పుడు ఈసారి ఇమాన్యుల్ మా టీవీలో ప్రోగ్రామ్స్కి మక్కువ చూపిస్తున్నాడు కాబట్టి బిగ్ బాస్ నెక్స్ట్ కంటెస్టెంట్ ఈయనే కదా. ఎందుకంటే నెక్స్ట్ రేపు సెప్టెంబర్లో ఎప్పుడో మళ్ళీ స్టార్ట్ అవుద్ది. సెప్టెంబర్లో స్టార్ట్ అవుద్ది అంటే ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు కసరత్తు ఎప్పుడు ఈ ఏప్రిల్ నుంచే స్టార్ట్ చేస్తారు. ఏప్రిల్ నుంచి వాళ్ళ పర్సనల్ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ బిహేవియర్, వాళ్ళకున్న ఆర్థిక లావాదేవీలు ఇవన్నీ కూడా స్టడీ చేస్తుందట మా బనిజాయ్ టీం వచ్చి, బనిజాయ్ విత్ మా టీవీ వచ్చి వీళ్ళు స్టడీ చేసి వాళ్ళ ఆల్రెడీ టెస్ట్ కట్టు, వాళ్ళు పేషెంట్స్ ఉండే కండిషన్స్ కూడా, వాళ్ళు ఎంతవరకు సహనం ఉంది, వాళ్ళు ఓపిక్గా ఉండగలుగుతారా ఉండగలరా, అగ్రిమెంట్ రాసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడకూడదు, వాళ్ళు కలవకూడదు, చేయకూడదు, కొన్ని కొన్ని ఉంటాయి. అప్పుడు లోపల జరిగేవి బయటికి ఎక్కడ చెప్పకూడదు. ఇప్పుడు సినిమాలో రాజమౌళి సినిమా కాన్సెప్ట్లో ఎలాగైతే బయటికి స్టోరీ రివీల్ చేయకూడదు ఉంటుందో అలాగే అన్ని రిస్ట్రిక్షన్స్కి వాడు ఫాలో అవుతాడా లేదని ఒక స్టడీ చేస్తారంట. ఆ స్టడీ కాబట్టి రేపు ఏప్రిల్ నుంచి స్టడీ చేసి అది ఆల్మోస్ట్ ఆల్ మళ్ళీ మేలో ఎప్పుడో పిలిచి స్క్రీన్ టెస్ట్ ఉంటుందట, వారల్ ఇంటర్వ్యూ కూడా ఉంటుందట. చూడండి, బిగ్ బాస్ ప్రోగ్రామ్కి ఏదో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ లాగా, సివిల్ జాబ్ లాగా వాడి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషను, వాడి ఓరల్ టెస్ట్, స్క్రీన్ టెస్ట్ ఇవన్నీ ఉంటాయంట. అవన్నీ అయిన తర్వాత చేస్తారు కాబట్టి ఇప్పటి నుంచి ఇమాన్యుల్కి అలాగే తీ టెస్ట్ చేసిన అందరినీ తీసుకుంటారని లేదంట. కొంతమంది అందులో మళ్ళీ పికప్ చేసుకుంటారు బెస్ట్ని. సో పదిహేను మంది అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక ముప్పై మంది వరకు సెలెక్ట్ చేసి పెట్టుకుంటారంట. ఈ ముప్పై మందిలో పదిహేను మంది తీసుకుంటారు. మరీ తప్పదంటే మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఎలాగ ఉంది మధ్యలో, సో అలా ఇస్తారంట. సో ఇమాన్యుల్ కూడా ఆ లిస్ట్లో ఫస్ట్ పేరు ఈందే వినిపిస్తోంది. మా టీవీకి బాగా దగ్గరగా ఉన్నాడు కాబట్టి, జబర్దస్త్ నుంచి కూడా ఎలాగా తీసుకుని ఒక ఆనవాయితీ ఉంది కాబట్టి, లాస్ట్ టైం ముక్కు అవినాష్ని తీసుకున్నారు కాబట్టి ఈసారి ఇమాన్యుల్ ఖచ్చితంగా ఉండొచ్చు అనే ఆప్షన్ అయితే వినిపిస్తుంది.
అంటే ఇమ్మానియల్ కూడా ఈసారి అంటే ఎట్టి పరిస్థితుల్లో బిగ్ బాస్లోకి వెళ్ళాలి, బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి తనని తాను ప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన తహతహలాడుతున్నాడు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
అవును అవును
ఏంటి ఏంటి నిజంగా బిగ్ బాస్లోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
అదే అండి, బిగ్ బాస్లోకి వెళ్ళినప్పుడు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ యొక్క వాళ్ళ ఓన్ యాటిట్యూడ్, రియల్ యాటిట్యూడ్ బయటికి తెలుస్తుంది. సో ఆ రియల్ యాటిట్యూడ్ బయటికి తెలియజెప్పాలి, చెప్ తద్వారా మాకు ఇంకొంచెం అవకాశాలు పెరగాలి అనే తాపన అయితే ఉంది. కానీ బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత చాలామంది మరలా బుల్లితెరకి బాగా కనెక్ట్ అవుతున్న వారు, సినిమా అవకాశాలు కొట్టిన వారు ఉన్నారు. కానీ బిగ్ బాస్లో ఫస్ట్గా గోల్డ్ మెడల్ గెలిచినవాడు మాత్రం అవకాశాలు కోల్పోతున్నాడు అనే బ్యాడ్ సెంటిమెంట్ కూడా ఉంది. బట్ ఫస్ట్ వరకు గోల్డ్ మెడల్ రాకపోయినా కనీసం ఎనభై రోజులు తొంభై రోజులు ఉండి బయటకు వచ్చేయాలని
అంటే ఇప్పటివరకు ఇమ్మానియల్ అంటే అందరికీ నవ్వించడమే, నవ్వించే ఇమ్మానియల్ మాత్రమే తెలుసు.
తెలుసు.
కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే ఆయనలో ఉన్నటువంటి రంగులన్నీ బయటపడుతుంటాయి.
ఎగ్జాక్ట్లీ అదే అంటున్నాను. రంగులన్నీ బయటపడినప్పుడు కొంతమంది ఎలా అనుకుంటారంటే నా ఒరిజినల్ క్యారెక్టర్ని వాళ్ళు చూపిస్తే నా మంచితనం అంతా ఇంకా బాగా రీచ్ అవ్వచ్చు, కనెక్ట్ అవ్వచ్చు అని ఒక ఆలోచన ఉంది. కొంతమంది ముసుగేసుకున్న వాళ్ళు మాత్రం వెళ్ళడానికి ఇష్టపడరు. అమ్మో మన ఒరిజినల్ క్యారెక్టర్ బయటపడిపోతుంది అని భయపడి వెళ్లకుండా డ్రాప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే
మేబీ ఇమాన్యుల్ నా ఒరిజినల్ క్యారెక్టర్ కూడా ఇలాగే ఉంటానని చెప్పే ప్రయత్నంలో మరి కాస్త ఫ్యాన్స్కి దగ్గర అవుదామని వెళ్తున్న ప్రయత్నం చేసినా చేస్తుండొచ్చు, లైక్ Avinash లాగా.
okay ఓకే ఓకే అండి, thank you so much.
అది. Thank you.